Hi friends, welcome back to our channel Bhavitha Boutique. ఈరోజు వీడియోలో నేను మీకు ఏం చూపించబోతున్నానంటే, ఇలాగా స్ట్రెచబుల్గా అయ్యే క్లాత్తో కూడా చిన్న సైజు బ్లౌజ్ని పర్ఫెక్ట్గా షోల్డరు భుజాలు ఎక్కడ జారకుండా నీట్ ఫినిషింగ్తో బాడీకి అతుక్కునే విధంగా ఎలా
కట్ చేయాలన్నది వీడియో ఉండబోతుంది.
వీడియోని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో please like, share and subscribe my channel. So వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇది ఈ బ్లౌజ్కి లైనింగ్ అనమాట. సో ఈ బ్లౌజ్ను కూడా నేనే స్టిచ్ చేశాను ఈ కస్టమర్కి. ఈ బ్లౌజ్ ఆదికిచ్చారు. సో ఈ బ్లౌజ్ ప్రకారం నడుం లూజుని కొలుద్దాము. ఇది చిన్న సైజు బ్లౌజ్ అండి. చిన్న సైజు బ్లౌజ్ అనేది నేను ఎలా చెప్తున్నాను అనేది మీకు వివరంగా చూపిస్తాను చూడండి. ఉక్సు పట్టి నుంచి ఈ విధంగా ఈ విధంగా ఫోల్డ్ లేకుండా నీట్గా గట్టిగా పట్టుకొని కొలుచుకోవాలి. కాజా పట్టీని ఫోల్డ్ చేసి కరెక్ట్గా కొలిచామంటే ఇక్కడ నడుం లూజు 27 వచ్చింది. 30 లోపు ఉన్న నడుం లూజు వరకు చిన్న సైజు బ్లౌజ్ అని అర్థం చేసుకోవాలి మనం. ఇక్కడ లైనింగ్ని చక్కగా ఫోల్డ్ చేసుకున్నాను, ఐరన్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. సో నీట్గా స్ట్రైట్గా ఒక లైన్ గీసుకొని హాఫ్ ఇంచ్కి ఎక్స్ట్రా ఇంకో లైనింగ్ గీసుకోవాలి. సో నెక్స్ట్ ఈ బ్లౌజ్ ప్రకారం లెంత్ ఎంతో చూద్దాము. షోల్డర్ దగ్గర నుంచి బ్యాక్ డాట్ వరకు ఈ విధంగా పట్టుకొని కొంచెం ముందుకి, మరీ అడ్జస్ట్ కాకుండా కాస్త ముందుకి ఫోల్డింగ్ వైపే తీసుకోవాలి. క్లాత్ కటింగు ఫోల్డింగ్ వైపు మన వైపు ఉంచుకోవాలన్నమాట. కటింగ్ చేసుకున్నప్పుడు లైనింగ్ క్లాత్ని ఇలాగా మార్క్ చేసుకొని పైన షోల్డర్ జాయింట్కి కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకొని లైన్స్ ఇలాగా మార్క్ చేసుకోవాలి. స్కేల్తో లైన్ మార్క్ చేసుకోవాలి. తర్వాత ఈ నడుం లూజు 27 ఇంచెస్ ఉంది కదా, దీన్ని 4 భాగాలు చేస్తే ఎంత వస్తుందో కొలవటానికి ఈ విధంగా టేపుని 4గా ఇలాగా ఫోల్డ్ చేసుకొని చూసుకుంటే 6.75 వస్తుంది నడుం లూజు. దీనికి 1 ఇంచ్ ఎక్స్ట్రా బ్యాక్ డాట్ కోసం తీసుకోవాలి. సో అంటే 6.75 ఒక మార్కు, 1 ఇంచ్ ఎక్స్ట్రా డాట్ కోసం మార్క్ చేసుకోవాలి. 3/4 ఇంచు కూడా సరిపోతుంది, ఎందుకంటే చిన్న సైజు బ్లౌజే కాబట్టి ఇది మీ చాయిస్. తర్వాత 1.5 ఇంచులు సైడ్ జాయింట్కి మార్క్ చేసుకోవాలి. సో ఈ విధంగా ఉన్న తర్వాత బ్లౌజ్ని ఈ విధంగా హాఫ్ ఫోల్డ్ చేసిన తర్వాత బ్యాక్ నెక్ డౌన్ అంటే బ్యాక్ వీప్ ఎంత ఉందో చూసుకొని ఈ విధంగా ఇక్కడ మార్జిన్కి నుంచి కొంచెం ఇలాగ మార్క్ చేసుకోవాలి. అక్కడ మార్జిన్కి మార్క్ చేసిన తర్వాత కాస్త నెక్కి కొంచెం పైకి ఒక పావు ఇంచు మార్జిన్ చేయాలి. 27 ఇంచు నడుము ఉంది అంటే చిన్న సైజ్ బ్లౌజ్ అని చెప్పాను కదా, దీనికి బ్యాక్ పార్ట్కి షోల్డరు 5.25 పెట్టుకుంటే సరిపోతుంది. సో నెక్ డీప్ ఉంది కాబట్టి, లేదంటే 5.25కి ఒక పాయింట్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ షోల్డర్ జాయింట్ అనేది 3 ఇంచులు ఉంటే చక్కగా షోల్డర్ నిలుస్తుంది ఫ్రెండ్స్. అంటే 2.25 వరకు వస్తుందన్నమాట. సో 2.25 వరకు వస్తుంది నెక్ విడుతూ. సో ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. బట్ ఇక్కడ నేను షోల్డరు కొంచెం తక్కువ తీసుకోవాలనుకుంటున్నాను, ఎందుకంటే కస్టమర్ చాయిస్ ప్రకారం ఉన్న బ్లౌజ్కి షోల్డర్ విడ్త్ అనేది తగ్గించాలి.
సో అందుకని ఒక పావు ఇంచు తగ్గించాను, అంటే 5 ఇంచులే పెట్టుకున్నాను షోల్డర్ విడ్త్. సో 5 ఇంచులు పెట్టుకున్న తర్వాత 5.75కి షోల్డర్ డౌన్ మార్క్ చేసుకొని స్కేల్తో విధంగా లైన్ గీసుకోవాలి. ఇది చెస్ట్ లైన్ అనమాట. సో పైన షోల్డర్ ఎంత పెట్టుకున్నామో కింద ఈ చెస్ట్ లైన్ కూడా అంతే పెట్టుకొని మార్క్ చేసుకొని స్కేల్తో లైన్ గీసుకోవాలి ఎల్ షేప్లో. సో ఇది చంక రౌండ్ వస్తుందన్నమాట. ఇక్కడ నుంచి మనం మామూలుగా అయితే చిన్న సైజు బ్లౌజ్ అయినా చంక రౌండ్కి ఈ విధంగా ఈ కార్నర్లో 1.25 మార్క్ చేసుకోవాలి. బట్ ఇక్కడ ముడతలు లేకుండా ఫిట్టింగ్తో కరెక్ట్గా కుట్టాలి కాబట్టి మనం చేసుకునే టిప్ ఏంటంటే 1.25 పెట్టకూడదు, 1 ఇంచే పెట్టుకోవాలి. సో ఈ విధంగా మిడిల్కి ఫోల్డ్ చేసుకొని బ్యాక్ పార్ట్ని నెక్ నుంచి ఎగ్జాక్ట్గా నెక్ స్టార్టింగ్ డౌన్ నుంచి చంక వరకు, చంక జాయింట్ వరకు ఎంత ఉందని నేను మెజర్ చేస్తున్నాను. విత్ మార్జిన్తో సహా మెజర్ చేస్తే 10.5 వచ్చిందనమాట. ఈ విధంగా నెక్ డౌన్ నుంచి ఇక్కడ చెస్ట్ పాయింట్ చంక జాయింట్ వరకు ఎంత ఉందో చూసుకొని 10.5కి మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని సైడ్ జాయింట్కి లైన్ గీసుకొని ఎక్స్ట్రా ఈ విధంగా మార్జిన్ అయితే ఇచ్చేసుకోవాలి. 1.5 ఇంచ్ మార్జిన్ అయితే నేను ఇచ్చాను. మీ చాయిస్ 2 ఇంచెస్ కూడా మార్జిన్ పెట్టుకోవచ్చు. ఈ ఎల్ షేప్ ప్రకారం చంక రౌండ్ గీసుకోవడం చాలా ఈజీ ఫ్రెండ్స్. అలవాటు ఉన్న వాళ్ళు అయితే ఇలాగ మార్కింగ్తో చేసేసుకోవచ్చు, లేదంటే ఫ్రెంచ్ కర్వ్ సహాయంతో చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ ఒక పాయింట్ అనేది కొంచెం పైకి వెళ్ళింది, నో ప్రాబ్లం. ఇప్పుడు మనం అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత దీనికి ఒక హాఫ్ ఇంచు మార్జిన్ వదులుతూ ఇలాగా డాట్ పెట్టేసుకోవాలి, ఎందుకంటే స్టిచ్చింగ్ అక్కడే జాయింట్ అవుతుందన్నమాట. దాని ప్రకారం షోల్డర్ జాయింట్ నుంచి వదిలేసి ఇలాగా టేప్తో కొలుచుకుంటే 8.5 వచ్చింది. కానీ మన మెజర్మెంట్ బ్లౌజ్ ప్రకారం హ్యాండ్ చంక రౌండ్ ఎంత ఉందో కొలుచుకోవాలి. ఫస్ట్ షోల్డర్ జాయింట్ నుంచి మెల్లిగా చంక రౌండ్ ఎంత ఉందో కొలుచుకుంటే ఆ మెజర్మెంట్ ప్రకారం కరెక్ట్గా మనం మార్క్ చేసుకోవాలన్నమాట. ఈ బ్లౌజ్ మెజర్మెంట్ ప్రకారం 7.5 ఉంది, అంటే 1 ఇంచ్ డిఫరెన్స్ ఉంది కాబట్టి ఒక పావు ఇంచు డిఫరెన్స్ అంటే ఓకే, మరి 1 ఇంచ్ అయితే డిఫరెన్స్ చాలా ఎక్కువ అవుతుంది కాబట్టి 5.75 వద్దు, 5.5కి పెడదాము. ఎందుకైనా మంచిది. సైడ్ జాయింట్ ఎంతవరకు వచ్చిందో చూద్దాము. అన్ని విధాలుగా ట్రై చేస్తేనే కదా బ్లౌజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్ వస్తుంది. నేను అన్ని విధాలుగా చూపిస్తున్నాను చూడండి. సైడ్ జాయింట్కి మార్జిన్ కలుపుకొని మార్క్ చేస్తే ఎగ్జాక్ట్గా పర్ఫెక్ట్గా కుదిరితీరుతుందంటే కొత్తగా నేర్చుకునే సరే చాలా ఈజీగా నేర్చుకుంటారు. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇలాగా అలాగా ఎలాగైనా సరే మీరు బ్లౌజ్ని కుట్టాలి అని అనుకుంటే కనుక నా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మళ్ళీ మళ్ళీ మీకు అర్థమయ్యేలాగా చెప్పడానికి ట్రై చేస్తున్నాను. ఇప్పుడు ఈ మార్కింగ్ ప్రకారం లైన్ గీసేసి ఎల్ షేపు, తర్వాత ఫ్రెంచ్ కర్వ్ సహాయంతో మార్క్ చేసేయటమే. అప్పుడు మనకి కార్నర్లో లైన్ గీసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు.
సో దీనికి కూడా మార్జిన్ లైన్ ఒకసారి మార్క్ చేసుకొని ఒకసారి మళ్ళీ చెక్ చేద్దాము టేప్తో. ఇప్పుడు ఎంత వచ్చిందో చూద్దాం. ఆర్మ్ రౌండ్ అనేది చూసారు కదా, 7.5 వచ్చింది, పర్ఫెక్ట్. సో ఇది పర్ఫెక్ట్. మనం ఆర్మ్ రౌండ్ చూడటమే కాదు, సైడ్ జాయింట్ కూడా ఆది బ్లౌజ్ ప్రకారం చాలా ఇంపార్టెంట్. ఈ ఆర్మ్ రౌండ్ కరెక్ట్గా ఉండి సైడ్ జాయింట్ తగ్గిపోయింది అనుకోండి, అప్పుడు చాలా చిరాకు వస్తుంది కస్టమర్స్కి. నేను ఏం చెప్పిన అదేంటి మీరు కుట్టింది ఏంటి అంటారు. కానీ ఆర్మ్ రౌండ్ సరిగానే కూర్చుంటుంది, కానీ సైడ్ జాయింట్స్ కూడా ఎగ్జాక్ట్గా ఆది ప్రకారం వెళ్ళాలి, అది మర్చిపోవద్దు. ఇక్కడ షోల్డర్ దగ్గర నేను నెక్ విడుతు తీసుకున్నది ఎంత, అది 2.25 ఉంది కదా. కానీ ఇక్కడ షోల్డర్ అనేది 3 ఇంచులు పెట్టేస్తే షోల్డర్ జాయింట్ దగ్గర మనకి తగ్గిపోతుంది. అంటే 3 ఇంచులు పెడితే 2.5 వస్తుంది మార్జిన్లు స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత. కానీ మన కస్టమర్ ఇచ్చిన కరెక్షన్ ప్రకారం 2.5 పెట్టద్దు, 1.5 ఇంచు పెట్టండి. షోల్డర్ జాయింట్ చాలా చిన్నగా పెట్టండి, నాకు కొంచెం ఫ్యాన్సీగా వేసుకోవాలని ఉంది బ్లౌజ్ని, సింపుల్ అండ్ ఫ్యాన్సీగా అని చెప్పారు. సో నేను షోల్డర్ దగ్గర నెక్ విడతని కొంచెం పెంచేసాను అనమాట, ఒక పావు ఇంచు పెంచేసి ఇక్కడ డౌన్కి మాత్రం 3 ఇంచెస్ విడత పెంచాను. అంటే నెక్ విడుతూ మనకి 2.5 అయిపోయింది. కింద డౌన్ మాత్రం 3 ఇంచెస్ పెంచేసి బాక్స్లా ప్రిపేర్ చేసి ఫ్రెంచ్ కర్వ్ సహాయంతో నెక్ షేప్ని ఇచ్చేసాను. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ని కటింగ్ చేద్దాం. ఇక్కడ మళ్ళీ ఇంకో డౌట్ రావచ్చు, ఇక్కడ మనం 2.5 ఇంచులే పెట్టాలి కదా, 2.5 ఇంచులకి పెడితే అప్పుడు మనం స్టిచ్చింగ్ చేసేసరికి 1.5 అవుతుంది. బట్ ఇక్కడ మనం మార్కింగ్ ప్రకారం 1.5 ఇంకా రాలేదు. సో అలాంటప్పుడు మనం మార్జిన్ సరిపోతుందా లేదా చూసుకోవాలి. 2 ఇంచులు, 2కి ఒక పావు ఇంచు పెట్టుకుంటే, ఒక పాయింట్ పెట్టుకుంటేనే 1.5 ఇంచుకి వస్తుంది. నెక్ విడితే ఏంటి ఇంత పెడుతున్నాను, పావు ఇంచు ఎక్స్ట్రా తగ్గి పెంచేశాను కదా అని కంగారు పడద్దు. సో ఈ నెక్ విడ్త్ పెంచినా కూడా షోల్డర్ జారకుండా ఉండే ఉపాయం నేను చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ విధంగా మార్జిన్ వదిలేస్తే 1.5 అయితే కంపల్సరీగా రావాలి. ఇది కస్టమరు మనకి రిక్వెస్ట్ చేసిన ఇదన్నమాట కరెక్షన్. సో కస్టమర్ చాయిస్ ప్రకారం మనం బ్లౌజ్ కట్ చేయడం అనేది మన ధర్మం అన్నమాట. వాళ్ళకి ఎలాగా నచ్చితే ఆ విధంగా వాళ్ళకి స్టిచ్ చేసిస్తే మళ్ళీ మళ్ళీ మనకి ఇవ్వడానికి ట్రై చేస్తారు. ఈ ఆర్మ్ రౌండ్ ప్రకారం మనము ఇక్కడ పావించు అనేది కొంచెం తగ్గించేసాం కాబట్టి ఈ విధంగా కొంచెం ఒక పాయింట్ని తగ్గించుకుంటున్నాను, కొంచెం పెంచుతున్నాను అనమాట. ఎందుకంటే ఇక్కడ రౌండ్ షేప్ అనేది ప్రాపర్గా రాలేదు ఈ లైన్ ప్రకారం. ఈ విధంగా అడ్జస్ట్ చేస్తూ ఉంటే ప్రొఫెషనల్గా మీరు కూడా కటింగ్ చేసుకోగలుగుతారు. ఇదే విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, మీ వల్ల అయినంత ట్రై చేయండి, ఇంకోసారి ట్రై చేయండి, ఇంకోసారి ట్రై చేయండి. ఎన్నిసార్లు రాకుండా అవుతుంది, మూడోసారి అయినా వస్తుంది కదా. నేను అలాగే ట్రై చేసి నేను నేర్చుకుంటూనే ట్రై చేస్తూనే ఉన్నాను. ఇప్పటికీ నేను ట్రై చేస్తున్నాను, ఇప్పటికీ ఫాలో అవుతున్నాను. నేను ఎలా అయితే ట్రై చేస్తున్నానో మీకు అదే విధంగా చూపిస్తున్నాను. ఈ విధంగా నెక్ని కరెక్ట్గా షేప్తో కట్ చేసుకున్నాక నడుముని చక్కగా సైడ్ జాయింట్ వరకు ఫోల్డ్ చేసుకొని ఒక కట్ పెట్టేసుకోవాలి. ఫోల్డింగ్ ప్రకారం ఒక లైన్ గీసుకోవాలి. ఈ డాట్ లైన్ అనమాట, ఇది బ్యాక్ డాట్ లైను. ఈ సైజ్ ప్రకారం 4 ఇంచెస్ లెంత్ ఉంటే సరిపోతుంది. ఈ విధంగా బ్యాక్ సైడ్ కూడా ఫోల్డ్ చేసి మార్క్ పెట్టుకొని లైన్ గీసుకొని డాట్ లైన్ అయితే మార్క్ చేసేసుకోవాలి. ప్రొఫెషనల్గా బ్యాక్ అండ్ ఫ్రంట్ మార్కింగ్ అనేది చాలా ఈజీగా పర్ఫెక్ట్గా మెథడ్లో నేను చూపిస్తున్నాను. ఇదే విధంగా సైడ్ జాయింట్స్ కూడా ఫోల్డింగ్ చేసేసుకుంటే బ్యాక్ సైడ్ మార్క్ చేయటం చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ సైడ్ డాట్ నుంచి సైడ్ జాయింట్ వరకు ఒక పావించుకి మార్క్ చేసుకొని ఈ విధంగా స్కేల్తో లైన్ గీసుకుంటే కటింగ్ చేసుకొని ఫినిషింగ్ చేస్తే మనకి బ్యాక్ సైడ్ మిడిల్కి లేవకుండా ఉంటుంది. కానీ నేను ఇప్పుడు కటింగ్ చేయను, జస్ట్ మార్కింగ్ చేస్తున్నాను. అది నేను ఎప్పుడు కట్ చేయాలనేది మీకు చెప్తాను. షోల్డర్ దగ్గర ఒక పావించు నెక్ లోపలికి మార్క్ చేసి లైన్ గీసుకొని కట్ చేసేసామంటే షోల్డర్ అనేది జారనంటే జారదనమాట. సో ఇదే మార్కింగ్ ప్రకారం బ్యాక్ సైడ్ కూడా చేసుకోవాలి. అంటే ఒక సైడ్ చేసాం కదా, ఇంకో సైడ్ కూడా మనం ఇదే విధంగా మార్క్ చేసుకుంటే ఎగ్జాక్ట్గా కరెక్ట్గా మనం మార్క్ చేసిన ప్రకారం మనం జాయిన్ చేసుకోవచ్చు. స్టిచ్చింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్ ఎప్పుడు కూడా కరెక్ట్గా యాజ్ it ఈజ్గా మంచి షేప్తో రావాలని మనం అనుకోవాలన్నమాట. కటింగ్ చేసేటప్పుడు కొంచెం అటు ఇటు అయినా ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోవటమే. ఈ విధంగా బ్యాక్ పార్ట్ అయిపోయింది. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ ఒక సైడ్ చేసాం కాబట్టి ఫ్రంట్ పార్ట్ని చేసే ముందు ఫస్ట్ ఇంకొక కార్నర్లో హ్యాండ్స్ని కట్ చేసేసుకుందాం. హ్యాండ్స్ కట్ చేసేసుకుంటే మనకి మిగిలిన పార్ట్ అంతా కూడా ఫ్రంట్ పార్ట్ ఇంకా మిగతా ఎక్స్ట్రా షేప్ బెల్ట్ అవన్నీ కట్ చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్. ఇప్పుడు బ్లౌజ్ని తిరిగేసేసి ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో చూద్దాము. మెజర్మెంట్ బ్లౌజ్ ప్రకారం ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో అనేది కరెక్ట్గా యాజ్ it ఈజ్గా పెట్టుకుంటూ ఇక్కడ జాయింట్ ప్రకారం చూసుకుంటే 9.5 వచ్చింది. ఆర్మ్ రౌండ్ 9.5 ఉంటే విడ్త్ ప్రకారం మనకి అట్లీస్ట్ 8.5 ఉండాలి, కానీ మనకి 7.35 8 ఉంటుంది. సో సరిపోదు. ఫస్ట్ అయితే ఇలా ఫోల్డింగ్ చేసేసి రెండుగా కింద ఎక్స్ట్రా క్రాస్ని జాయింట్ని మార్క్ చేసేసి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్జిన్కి లైన్ గీసుకోవాలి. సో ఇక్కడి నుంచి హ్యాండ్ లెంత్ని పెట్టుకొని షోల్డర్ దగ్గర మార్క్ చేసి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్జిన్కి కలుపుకొని లైన్ గీసేసుకోవాలి. ఎప్పుడైనా సరే హ్యాండ్స్ని లెంత్ పెంచాలన్నా కూడా ఇక్కడే మనకి కుదురుతుందన్నమాట. సో ఈ ఎక్స్ట్రా మార్జిన్ ప్రకారం ఫోల్డింగ్లో ఎంత ఉందో చూసుకొని అక్కడ ఓపెనింగ్ సైడ్ కూడా అంతే లెంత్ని పెట్టుకొని మార్క్ చేసేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ 27 నడుము లూజ్ అంటే 30 వరకు నడుము లూజు చిన్న సైజే కాబట్టి నడుము లూజు 30 వరకు చంక డౌన్ ఒక మెజర్మెంట్ ఉంటుంది. నడుము లూజు 30 తర్వాత నుంచి అంటే 32, 34, 36 సైజు 38 దాకా ఇంకొక లెంత్ ఉంటుందన్నమాట. ఈ చిన్న సైజు బ్లౌజ్కి నడుము లూజు 27 ఉంది, అంటే 30 లోపు ఉంది కాబట్టి 3 ఇంచులు చంక డౌన్ పెట్టుకుంటే సరిపోతుంది. దీనికి మన బ్లౌజ్ మెజర్మెంట్తో పని లేదు. ఇక్కడ షోల్డర్ హ్యాండ్ జాయింట్ మిడిల్ నుంచి ఇక్కడికి ఒక లైన్ గీసుకోవాలి. అది ఎలాగా అంటే ఇక్కడ మనకి విడ్త్ సరిపోవట్లేదు కాబట్టి కొంచెం లోపలికి ఓపెన్ చేసి ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ చంకలో ఒక ఎక్స్ట్రా ముక్క పడుతుంది, పర్వాలేదు. సో ఈ విధంగా అడ్జస్ట్ చేసిన తర్వాత ఒక మార్క్ అయితే పెట్టుకుంటున్నాను.
తర్వాత వీటికి లైన్ కలిపేసుకోవాలి పెట్టిన మార్కింగ్కి. ఈ విధంగా లైన్స్ గీసేసుకున్న తర్వాత మనం షోల్డర్ నుంచి ఇక్కడ చంక రౌండ్ ఎంత ఉంటే అంత, అంటే 7.5 ఉంది, కానీ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను. అవసరమైతే కొంచెం కొన్ని క్లాతులు అడ్జస్ట్ అవుతాయి, కొన్ని క్లాతులు అడ్జస్ట్ అవ్వవు. నేను కుదిరితే వీలుంటే కనుక ఓ పావు ఇంచు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవడానికి ట్రై చేస్తాను ఆర్మ్ రౌండ్కి. పర్ఫెక్ట్గా అన్నీ కుదరాలంటే అవ్వవు కదా, ఎవరికైనా కూడా హెచ్చు తగ్గులు అవుతాయి. కొంచెం క్లాత్ ఎక్కువ ఉంటే పర్వాలేదు. డౌన్ కూడా హ్యాండ్ లూజ్ని బట్టి మార్క్ చేసుకొని ఎక్స్ట్రా మార్జిన్ పెట్టుకొని లైన్స్ మార్కింగ్ ప్రకారం గీసేసుకోవాలి. స్కేల్తో లైన్ గీసేసుకోవాలి. షోల్డర్ దగ్గర 1 ఇంచ్కి ఒక మార్కు, తర్వాత అక్కడి నుంచి హాఫ్ ఇంచ్కి ఒక మార్కు. ఈ హాఫ్ ఇంచ్ దగ్గర పావు ఇంచు డౌన్ చేసి ఇంకో మార్క్ పెట్టుకోవాలి. అది ఎందుకంటే చంక రౌండ్ గీయటం చాలా ఈజీగా ఉంటుంది. ఈ హాఫ్ ఇంచ్ నుంచి ఇక్కడ సైడ్ జాయింట్కి స్కేల్తో ఒక లైన్ గీసేసి 1 ఇంచ్ నుంచి ఈ హాఫ్ ఇంచ్ డౌన్ క్వార్టర్ ఇంచుకి లైన్ గీసాం కదా మార్కింగు, దాని ప్రకారం మార్క్ చేసుకుంటూ ఈ లైన్ ప్రకారం మార్జిన్ ప్రకారం లైన్ ప్రకారం మార్క్ చేసుకుంటూ డౌన్కి వచ్చేసరికి పావు ఇంచు డౌన్ చేస్తూ సైడ్ జాయింట్కి మార్క్ చేసుకోవాలి. ఈ షేప్ అనేది పర్ఫెక్ట్గా ఈ విధంగా ఐబ్రో షేప్లా వచ్చేస్తూ ఉండాలన్నమాట, అలాగా రౌండ్గా. ఇది మనకి ప్రాక్టీస్ చేస్తూనే వస్తుంది. చూస్తూ ఉంటే నా వీడియోస్ని మీకే అర్థమవుతుంది. ఈ విధంగా మార్క్ చేసిన తర్వాత హ్యాండ్స్ని కటింగ్ చేసేసుకోవాలి. సో అయిపోయిందా, ఎక్స్ట్రా తీసేసేయాలి. ఇప్పుడు మిడిల్కి ఒక చిన్న కట్టు, సైడ్ జాయింట్స్కి ఒక చిన్న కట్ పెట్టుకోవాలి. కింద ఫోల్డింగ్ దగ్గర లైన్కి కూడా ఒక చిన్న కట్ పెట్టేసుకోవాలి. ఈ విధంగా అయిపోయిన తర్వాత ఇక్కడ ఈ ఫోల్డింగ్ క్లాత్ని ఓపెన్ చేసి కట్ చేసేసుకోవాలి. ఇక్కడ చిన్న ముక్క పడుతుంది కదా, ఈ మిగిలిన పీసే జాయింట్కి సరిపోతుంది. ఇది చిన్న సైజు బ్లౌజ్ కాదు బట్టి ఈ పీస్ అయినా సరిపోతుంది. ఒకవేళ అడ్జస్ట్ కాకపోతే మిగిలిన క్లాత్లోంచి అడ్జస్ట్ చేసి స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు చేసేసుకోవటమే. ఇది మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఒకవేళ మీకు తెలియకపోతే ఈ జాయింట్స్ ఎలా అటాచ్ చేసేసి హ్యాండ్స్ని లైనింగ్తో జాయిన్ చేయాలనేది ఛానల్లో ఆల్రెడీ వీడియో ఉంది, ఒకసారి లింక్ కింద ప్రొవైడ్ చేస్తాను డిస్క్రిప్షన్లో చూడండి. నెక్స్ట్ మనం ఫ్రంట్ పార్ట్ని ఎలా కట్ చేయాలో చూద్దాము. ఈ మిగిలిన క్లాత్ని అంటే కూర అంచులు మన వైపుకు ఉండాలన్నమాట, ఓపెన్స్ ఇలా పెట్టేసుకొని షోల్డర్ని ఈ కార్నర్లో ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. నాలుగు వైపులా లైన్స్ ఈ విధంగా గీసేసుకోవాలి బ్యాక్ పార్ట్ ప్రకారం. Back part length, neck length cutting చేసాం కాబట్టి ఈ విధంగా బ్యాక్ పార్ట్ మిడిల్ ఫోల్డింగ్ దగ్గర స్కేల్తో నీట్గా మెజర్మెంట్ ప్రకారం లైన్ గీసేసుకోవాలి కొంచెం పైకి, ఎందుకంటే front neck length back neck length కన్నా చిన్నగా ఉంటుంది కాబట్టి. మిగతా అంతా కూడా చుట్టూతా లైన్ గీసేసుకొని ఫ్రంట్ పార్ట్ కోసం మార్క్ చేసేసుకొని మిగతా అంతా తీసేసుకోవటమే. నెక్కి ఒక 2-3 ఇంచులు డౌన్గా లైన్ గీసుకుంటే సరిపోతుంది. షోల్డర్ జాయింట్ మార్జిన్ కూడా లైన్ గీసేసుకుంటే పర్ఫెక్ట్గా front and back shoulder joints కరెక్ట్గా మెజర్తో జాయింట్ అవుతాయన్నమాట. I hope మీ అందరికీ అర్థమవుతుందని అనుకుంటున్నాను నేను చెప్పేది. ఒకవేళ మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద కమెంట్ సెక్షన్లో అడగండి, నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఇప్పుడు ఈ డాట్ విడత ఎంత ఉందో చూసుకుందాము. ఇది చిన్న సైజు బ్లౌజు, చెస్ట్ తక్కువ ఉన్న బ్లౌజ్ కాబట్టి 1 ఇంచు విడత డాట్ పెడితే సరిపోతుంది. అంటే డాట్ కోసం 2 ఇంచు విడత తీసుకోవాలి. ఇక్కడ ఉక్సు పట్టి వైపు నుంచే ఎప్పుడు కూడా మనం విడత కానీ షేప్ పట్టి కానీ ఏదైనా కొలతలు ఫ్రంట్ పార్ట్ ఉక్సు పట్టి నుంచే కొలుచుకోవాలి. ఈ విధంగా డౌన్కి విడత ఎంత ఉందో డాట్తో సహా చూస్తున్నాను. ఇక్కడ డాట్తో సహా 10.5 ఇంచులు వచ్చిందనమాట డౌన్ విడత. అదేవిధంగా ఫ్రంట్ లెంత్ ఎంత ఉందో కూడా చూద్దాము. ఎక్కువగా పట్టి లాగకుండా షోల్డర్ దగ్గర నేను చూపించినట్లు ఫోల్డ్ చేసి ఈ విధంగా ఫ్రంట్ డాట్ని మిడిల్ డాట్ని పట్టుకొని హుక్స్ సైడ్ మాత్రమే చేయండి. అప్పుడే మీకు చాలా ఈజీగా ఉంటుంది. ఈ మార్జిన్ షోల్డర్ మార్జిన్ జాయింట్ నుంచి ఈ విధంగా పెట్టుకొని మిడిల్కి గట్టిగా గుంజకుండా జస్ట్ స్ప్రెడ్ చేసేసి డాట్ లెంత్కి మార్జిన్కి కాస్త ఎక్స్ట్రా కలుపుకొని ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలి. ఈ మార్కింగ్ ప్రకారం స్కేల్తో చిన్న లైన్ అయితే గీసేసుకోవాలి. సో ఇది ఫ్రంట్ పార్ట్ లెంత్. జనరల్గా అయితే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ నుంచి ఫ్రంట్ పార్ట్ లెంత్కి 2 ఇంచెస్ మైనస్ చేసి ఒక లైన్ గీసుకుంటే సరిపోతుంది. కొంతమంది మెజర్మెంట్ బ్లౌజ్ ప్రకారం చేయాలన్నప్పుడు ఎగ్జాక్ట్గా వాళ్ళ బ్లౌజ్ ప్రకారం చేయాల్సి ఉంటుంది. ఇక్కడికి చేసిన తర్వాత మనం కరెక్ట్గా అలా చేసిన తర్వాత ఈ డాట్ విడ్త్ అనేది 2.5 పెట్టి అక్కడి నుంచి 2 ఇంచెస్ డాట్ విడ్త్ పెట్టుకోవాలన్నమాట, డాట్ స్టార్టింగ్. సో మిడిల్కి ఒక పాయింట్ ఒక మార్క్ చేసేసి స్ట్రైట్ లైన్ చేశాను. సో 1 ఇంచ్ డాట్కి నేను ఈ విధంగా మార్క్ చేస్తున్నాను. 1.5 ఇంచ్ కావాలి, 1/4 ఇంచ్ కావాలంటే 2.5 ఇంచులు డాట్ విడ్త్ పెట్టాలి. ఫస్ట్ 2.5 ఇంచు విడ్త్ పెట్టేసి డాట్ స్టార్టింగ్ అక్కడి నుంచి 2 inches 2.5 inches customer blouse measurement ప్రకారం చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ షోల్డర్ జాయింట్కి కరెక్ట్గా ఈ విధంగా పెట్టుకొని ఫ్రంట్ నెక్ని ఈ విధంగా మెజర్ చేసుకుంటూ నీట్గా చక్కగా పెట్టుకొని ఫ్రంట్ నెక్ లెంత్ అనేది మెజర్మెంట్ బ్లౌజ్ ప్రకారం కావాలా అని కస్టమర్ చాయిస్ ప్రకారం చూసుకోవాలి. ఇక్కడ మెజర్మెంట్ బ్లౌజ్ ప్రకారం చేస్తే స్టార్ నెక్ చేస్తున్నాను అనమాట. స్టార్ నెక్ చాయిస్ ప్రకారం చేయాలి కాబట్టి 1.5 ఇంచు పైకి మార్క్ చేయాలి, ఎందుకంటే ఎక్కువ డౌన్ అయిపోతే కూడా ఆడుగా ఉంటుంది. సో 1.5 ఇంచు పైకి మార్క్ చేసి 3 ఇంచు విడ్త్ ఎలాగైతే మనం నెక్ డౌన్ విడ్త్ 3 ఇంచ్ పెట్టామో అదే విధంగా పెట్టేసి బాక్స్ లాగా లైన్ ప్రిపేర్ చేసుకోవాలి. సో ఈ నెక్ లెంత్కి 6.5 ఇంచులు లెంత్ ఉంది. సో 4 ఇంచులకి ఒక మార్క్ చేస్తున్నాను. ఈ 4 ఇంచులకి ఒక మార్క్ చేసేసి ఈ కింద నెక్ డౌన్ నుంచి ఈ విధంగా పెటల్ షేప్లో ఒక రౌండ్గా చిన్న కర్వ్ షేప్ ఇచ్చుకోవాలి. దీన్ని ఇక్కడ పైనుంచి కూడా షోల్డర్ నెక్ నుంచి కూడా పైనుంచి కూడా ఒక పావించు లోపల నుంచి వచ్చేట్టు చూసుకుంటూ ఈ విధంగా షేప్ ఇచ్చుకుంటూ పెటల్ షేపు కొంచెం ఈ బాక్స్ నుంచి పావించు బయటికి వెళ్తే కొంచెం లుక్ బాగా తెలుస్తుంది అనమాట. నేను చూపించిన విధంగా షేప్ ఇచ్చుకుంటూ స్టార్ నెక్ని అయితే మార్క్ చేసుకోవాలి.
ఇక్కడ ఫ్రంట్ పార్ట్ని ఈ లైన్ నుంచి ఒక 1 ఇంచుకి అయితే మార్క్ చేసుకొని షేప్ ఇచ్చుకుంటూ ఈ డాట్కి కలిపేసుకోవాలి, డాట్ లైన్కి. సో ఈ విధంగా మనం మార్క్ చేసుకున్న ప్రకారం సైడ్ జాయింట్స్ కూడా మార్క్ చేసుకొని లైన్ గీసేసుకోవాలి. కొంచెం మార్కింగ్ పడలేదనమాట. సో ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసుకొని డాట్ నుంచి ఈ లైన్ని కలిపేసుకోవాలి. ఇలా చేసినప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది అనమాట, షేప్ బట్టి జాయింట్కి. సో ఇప్పుడు షేప్ బట్టి మనకి జాయింట్ దగ్గర ఫ్రంట్ పార్ట్ ఎంత కావాలి అన్నది నేను మళ్ళీ ఇంకొకసారి కొలుచుకుంటున్నాను చూడండి. ఇక్కడ 8.75 ఉంది కదా, 8.75కి 2 ఇంచులు కలుపుకుంటే 10.75 వస్తుంది. సో 10.75 ఉండాలి. ఇక్కడ ఉక్సి పట్టి కాజా పట్టి ఉక్సి పట్టి వైపు నుంచే మనం మెజర్ చేసుకుంటూ కింద మార్జిన్ వదులుకుంటూ సైడు కింద మార్జిన్ హాఫ్ ఇంచ్ మార్జిన్ పావు ఇంచు మార్జిన్ వదులుకుంటూ ఈ డాట్కి ఎక్స్ట్రాగా కలుపుకుంటూ 2 ఇంచెస్ మెజర్ చేసినప్పుడు ఎంత వస్తుందో చూసుకుంటే దాని ప్రకారం మార్క్ చేసుకొని సైడ్ ఈ విధంగా లైన్ గీసేసుకోవాలి ఎక్స్ట్రా మార్కింగ్కి. ఈ విధంగా గీసుకున్నప్పుడు మనకి ఏమవుతుందంటే ఉక్స్ పట్టి కాజాపట్టి మధ్యలో గ్యాప్ రాకుండా పర్ఫెక్ట్గా బ్యాక్ పార్ట్ ఎంతవరకు ఉంటుందో ఫ్రంట్ పార్ట్ కూడా 2 పీసులు మనకి ఫోల్డ్ చేసినప్పుడు ఎగ్జాక్ట్గా ఉంటుందన్నమాట. గ్యాప్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆడ్గా ఉంటుంది, అది బొటిక్ స్టైల్ స్టిచ్చింగ్ కాదనమాట. సో మా మాస్టర్ నాకు నేర్పించిన మెథడ్ అయితే ఇది. సో ఫ్రంట్ అండ్ బ్యాక్ కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఉండాలి, ఫ్రంట్ తక్కువ బ్యాక్ ఎక్కువ ఉండకూడదు. సో బ్యాక్ పార్ట్ ప్రకారం మనం బాక్స్ని ప్రిపేర్ చేసుకొని చంక రౌండ్కి కరెక్ట్గా ఈ చంక రౌండ్ ప్రకారం ఎక్కువ రౌండ్ ఆల్రెడీ మనం చంక రౌండ్ దగ్గర 1 ఇంచే మనం మార్జిన్ ప్రకారం రౌండ్ గీసాం కదా కార్నర్లో. సో అందుకని ఇక్కడ పావు ఇంచే తీస్తున్నాం అనమాట, ఎందుకంటే ఎక్కువ డీప్ అయిపోతుంది, ఎక్కువ డీప్ అయినా చంక పట్టేసినట్లు అవుతుంది అనమాట. సో అందుకని ఫ్రంట్ పార్ట్లో ఒక పావు ఇంచు మాత్రమే మనం మార్జిన్ని కట్ చేసుకొని ఆర్మ్ రౌండ్ని మార్క్ చేసుకొని కటింగ్ చేసుకోవాలి. సైడ్ మార్జిన్ ప్రకారం మార్క్ చేసుకుని 1.5 ఇంచ్కి మార్క్ చేసుకుని స్కేల్తో లైన్ అయితే గీసేసుకోవాలి సైడ్ జాయింట్స్కి. సో ఇలాగా అన్నీ కరెక్ట్గా మార్కింగ్ చేసిన తర్వాత మాత్రమే స్టిచ్చింగ్ చేయటం అలవాటు చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒకసారి కటింగ్ అయిపోయాక స్టిచ్చింగ్ చేయటం, ఇంకా కటింగ్లో ప్రాబ్లం వస్తే ఇంక మనం ఏం చేయలేమన్నమాట. సో ఈ విధంగా నెక్ లైన్ ప్రకారం కటింగ్ చేసేసుకోవాలి. ఇవి 2 లేయర్ పీస్ అని మర్చిపోవద్దు, లెఫ్ట్ అండ్ రైట్ పీసెస్. ఇక్కడ నాకెందుకో అనిపిస్తుంది ఉక్స్ పట్టి కాజాపట్టి లెంత్ పెరిగిద్దని, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ పెరిగింది కదా, అలానే ఉక్స్ పట్టి కాజాపట్టి లెంత్ పెరిగితే చాలా ఆడుగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ నేను హాఫ్ ఇంచు నుంచి ముప్పావు ఇంచు తగ్గించేసి అక్కడి నుంచి మళ్ళీ కర్వ్ ఇచ్చుకుంటా డాట్కి లైన్ కలిపేసి ఆ మార్కింగ్ ప్రకారం కటింగ్ చేస్తున్నాను. మీరు అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్, ప్రతిదీ కూడా మనం ఎప్పటికప్పుడు అడ్జస్ట్ చేసుకుంటూ కటింగ్ చేయాల్సి ఉంటుంది మార్జిన్ ప్రకారం, మెజర్మెంట్ బ్లౌజ్ ప్రకారం. ఈ డాట్ని మార్కింగ్ ప్రకారం కట్స్ అయితే పెట్టేసుకోవాలి మిడిల్ డాట్కి. సో ఈ మిడిల్ డాట్ ఫ్రంట్లో మార్కింగ్ చేసాం కాబట్టి బ్యాక్ సైడ్ కూడా మార్కింగ్ చేయాలి. దానికి ఏం చేయాలో చూద్దాము. ఎప్పుడు కూడా సైడ్ డాటు కింద నుంచి 2 ఇంచెస్ మార్క్ చేసి చిన్న కట్ పెట్టుకోవాలి. సైడ్ డాట్ ఏ సైజు వాళ్ళకైనా సరే 2.5 ఇంచులు డాట్ లైన్ గీసుకుంటే సరిపోతుందన్నమాట. సో ఇక్కడ ఒక ఇంటూ మార్క్లా పెట్టేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేస్తే, ప్రెస్ చేస్తే బ్యాక్ సైడ్ కూడా పడుతుంది. ఇక్కడ ఒక మార్క్ పెట్టేసి లైన్ గీసేస్తే బ్యాక్ సైడ్ కూడా లైన్ పడుతుంది. ఇదే విధంగా సెంటర్ డాట్కి కూడా ఇదే విధంగా పైన ఇంటూ మార్క్ పెట్టిన చోట ఫోల్డ్ చేస్తే బ్యాక్ సైడ్ మార్కింగ్ పడుతుంది. లైన్ గీసేసుకోవటమే మార్క్ చేసిన చోట. సో ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా చక్కగా డాట్లకి మంచిగా లైన్స్ ఎగ్జాక్ట్గా గీసేసుకుంటే కరెక్ట్ మెజర్మెంట్తో ఫిట్టింగ్తో మనకి బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది రెడీ అవుతుంది. కటింగ్ చాలా important friends. Stitching as it ఈజ్గా cutting ప్రకారం చేయగలుగుతాము ఎప్పుడు కటింగ్ పర్ఫెక్ట్గా చేసినప్పుడు. సో సెంటర్ డాట్కి ఈ లైన్ ప్రకారం ఈ విధంగా ఫోల్డ్ చేసి చంక లోపలికి ఈ విధంగా ఫోల్డ్ చేసి చంక దగ్గర ఫోల్డింగ్ ఎక్కడొస్తో అక్కడ వరకు ఫోల్డ్ చేసి ఫోల్డ్ చేసినప్పుడు ఒక లైన్ పడుతుందన్నమాట. ఈ లైన్కి హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ చేసి ఈ చంక దగ్గర ఫోల్డింగ్ నుంచి ఈ లోపల హాఫ్ ఇంచ్ మార్క్కి లైన్ గీసేసుకోవాలి. సో ఈ చంక డాట్ అనేది 4.5 ఇంచుకి మార్క్ చేసేసుకోవాలి. మ్యాక్సిమం 4.5 ఇంచ్ కన్నా ఎక్కువ అయితే డాట్ లెంత్ ఉండదు, హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి తప్ప. నార్మల్ చెస్ట్, స్మాల్ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఈ డాట్ లెంత్ సరిపోతుంది. సో ఎక్కడ కూడా మనకి షేప్ ఆడ్ అవ్వకుండా ఎక్కడికక్కడ ట్రిమ్ చేసేసుకోవాలి మార్కింగ్ ప్రకారం. ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ ఆర్మ్ రౌండ్ కరెక్ట్గా సెట్ అవుతూ కటింగ్ చేసామా లేదా అనేది చెక్ చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా పెట్టిన తర్వాత మనకి షేప్ లెంత్ ఎంత ఉందో చూస్తున్నాను. హుక్స్ పట్టి కాజా పట్టి వైపు లెంత్కి మార్జిన్ కలుపుకొని మార్క్ చేయాలి. అదేవిధంగా సైడ్స్ కూడా లెంత్కి మార్జిన్ కలుపుకొని మార్క్ చేయాలన్నమాట. సో ఈ విధంగా ఇప్పుడు మిగిలిన ఈ క్లాత్ని డబుల్ ఫోల్డ్లో ఉంది, ఈ క్లాత్ని తీసుకొని మనం షేప్ బెల్ట్ని కట్ చేద్దాం. ముందుగా అయితే ఈ కోర అంచుల దగ్గర 1.5 ఇంచుకి ఒక పట్టీని అయితే కట్ చేసుకోవాలి. ఈ బ్యాక్ సైడు నడుం పట్టీకి ఉపయోగపడతాయి. ఇప్పుడు ఇక్కడ నుంచి క్రాస్ లేకుండా ఒక స్ట్రైట్ లైన్ గీసేసుకొని సో ఇక్కడ నుంచి మనం మార్క్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని పెట్టేస్తే మనకి షేప్ బెల్ట్ లెంత్ అనేది వచ్చేస్తుంది. సో ఇక్కడ నుంచి మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు ఎటువైపు అయినా చేసుకోవచ్చు. దానికి మార్జిన్కి కొంచెం ఎక్స్ట్రా కలుపుకొని మార్క్ చేసుకోవాలి. మిడిల్కి ఒక 2.75 అంటే అటు సైడ్ ఇటు సైడ్ 3.25 3.5 అలా పెట్టినప్పుడు మిడిల్కి 3 2.75 అలా పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విడ్త్ అనేది ఇక్కడ నుంచి ఆ కార్నర్ నుంచి మిడిల్కి గ్యాప్ అనేది చిన్న సైజు బ్లౌజ్కి అయితే ఒక 2.5 3 ఇంచులకి సరిపోతుంది అనమాట. ఈ విధంగా లైన్స్ మార్క్ చేసిన తర్వాత షేప్ ఇచ్చుకుంటూ లైన్ గీసేస్తే షేప్ బెల్ట్ రెడీ అవుతుంది. ఇదే షేప్ బెల్ట్ ఏ బ్లౌజ్కైనా యూజ్ అవుతుంది, ఇదే ఫార్ములా. ఇక్కడ ఇటు సైడ్ మాత్రం ఒక క్రాస్గా ఒక లైన్ గీసామంటే ఇది గుర్తు ఉంటుందన్నమాట, ఉక్స్ పట్టి కాజా వైపుకి జాయింట్ అనేది. మిడిల్ అయితే చిన్న కట్ కూడా పెట్టేసుకోవాలి, అప్పుడే మనకి షేప్ చక్కగా క్రాస్గా బెల్ట్కి నిల్చుంటుందన్నమాట. ఇదే విధంగా నాకు క్లాత్ ఉంది కాబట్టి ఇంకొక 2 పీసులను కూడా కట్ చేసేసుకుంటున్నాను. సో దీనికి కూడా ఇదే ప్రాసెస్. ఈ ఫోల్డింగ్స్ కూడా ఈ విధంగా ఉంటే సపరేట్ చేసేసుకోవాలి. చిన్న కట్ అయితే పెట్టుకోవాలి, ఉక్స్ పట్టి కాజా పట్టి జాయింట్ కానీ తెలియటం కోసం. ఈ మిగిలిన ఈ క్లాత్ అంతా కూడా మనం ఉక్స్ పట్టి కాజా పట్టీలకి మన నెక్ లైన్కి కటింగ్ చేసుకోవచ్చు స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు. చూసారు కదా, back part, front part, hands అలాగే షేప్ పట్టి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ లైనింగ్ క్లాత్ను ఉపయోగించి మెయిన్ బ్లౌజ్ క్లాత్ని ఎలా కట్ చేయాలో చూద్దాము. నేను స్టార్టింగ్లోనే చెప్పాను, ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది స్ట్రెచబుల్ క్లాత్, అంటే సాగుతూ ఉందన్నమాట. ఇప్పుడు చాలా ఫ్యాన్సీగా ఇప్పుడు మనకి ట్రెండింగ్లో ఉన్న క్లాత్ అనమాట. స్ట్రెచబుల్ క్లాత్ అంటే ఒక సైడే సాగిద్ది, ఇంకో సైడ్ సాగదు. బట్ ఈ క్లాత్ను ఉపయోగించి బ్లౌజ్ని కట్ చేయడం అనేది కొంచెం టఫ్ జాబే. ఎలా కటింగ్ చేయాలని జాగ్రత్తగా చూడండి. నార్మల్గా అయితే ఈ లైనింగ్ పెట్టి కటింగ్ చేయడం అందరికీ తెలిసే ఉంటుంది. ఇది సాగే గుణం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా చూసుకొని కట్ చేయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ దగ్గర పావించు నేను సైడ్కి ఎక్స్ట్రాగా లైన్ గీసాను కదా డాట్ నుంచి, అది కటింగ్ చేసేసాను అనమాట. ఇప్పుడు కట్ చేసుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవచ్చు. దాని ప్రకారం బెల్ట్ పట్టికి మార్జిన్ ఉంచుకొని లైన్ గీసేసుకొని కట్ పెట్టుకోవాలి. సో ఈ బ్యాక్ పార్ట్ని ఈ విధంగా పెట్టుకోవాలి. క్లాత్ని ఎక్కడా లాగకూడదు, మెయిన్ బ్లౌజ్ క్లాత్ని లాక్కుండా జాగ్రత్తగా చూసుకొని అన్ని సైడ్లు కూడా ఒక పావించు, సైడ్ జాయింట్స్కి మాత్రం ఒక హాఫ్ ఇంచ్ ఉంచండి, మిగతా అంతా కూడా ఒక పావించు నుంచి హాఫ్ ఇంచు వరకు మార్జిన్ ఉంచుకొని కట్ చేసుకోవటం ఉత్తమం. ఎందుకంటే ఇది సాగుతుంది, ఎలా జాయింట్ అవుతుందో మనకి తెలియదు. అందుకని ఫ్రంట్ పార్ట్ అయితే అసలు నెక్ షేప్నే కటింగ్ చేయట్లేదు, ఎందుకంటే ఇది కొంచెం కష్టమైన పని కాబట్టి జాయింట్ చేసేసుకొని నెక్ షేప్ని కట్ చేసేసుకోవచ్చు ఈజీగా. ప్రాసెస్ అనేది కొంచెం టఫ్గా ఉంటుంది కానీ అంతేం టఫ్ కాదు, చేస్తూ ఉంటే మీకు అలవాటు అయిపోద్ది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అందుకే కరెక్ట్గా ఈ షోల్డర్ దగ్గర మాత్రం, నెక్ దగ్గర మాత్రం చిన్న కట్ పెట్టేసుకోండి. ప్రతి కట్స్ దగ్గర లైనింగ్తో పాటు మెయిన్ బ్లౌజ్ క్లాత్ని కూడా ఇలాగ కట్స్ పెట్టేసుకున్నామంటే జాయింట్ చేసేటప్పుడు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా అదే ప్లేట్లో, సారీ అదే ప్లేస్లో మనం కుట్టగలుగుతాం అన్నమాట. సో ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా అయిపోయింది. సో హ్యాండ్స్ని లాస్ట్కి వచ్చేసి హ్యాండ్స్ అనమాట. ఇక్కడ హ్యాండ్స్ మనకి సైడ్ కొంచెం జాయింట్ అవుతుంది కాబట్టి నేను ఒక సైడ్ మార్కింగ్ చేసిన తర్వాత ఈ లేయర్ని ఓపెన్ చేసేస్తాను. ఓపెన్ చేసి ఇటు సైడ్ పెడతాను. ఎక్కడా కూడా ఎగ్జాక్ట్గా కట్ చేయడానికి ట్రై చేయొద్దు ఫ్రెండ్స్. ఇలాంటి స్ట్రెచబుల్ క్లాత్ అనేది ఒక 10-20 సెంటీమీటర్లు ఎక్కువే తీసుకోవడానికి ట్రై చేయమని చెప్పండి కస్టమర్కి. ఎందుకంటే ఎగ్జాక్ట్గా కరెక్ట్ మెజర్మెంట్ ప్రకారం తక్కువ క్లాత్ తీసుకున్నారనుకోండి, ఈ విధంగా మనం కుట్టడానికి టైం కష్టము, అన్నీ అతుకులే పడతాయి అన్నమాట. సో నా రిక్వెస్ట్, నేను చెప్పే ఒక సజెషన్ ఏంటంటే కస్టమర్కి ఆల్రెడీ చెప్పుంచాలి. ఒకవేళ వాళ్ళు మీ సజెషన్ తీసుకుంటే మంచిది. ఇలాగ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ని వాడేటప్పుడు, కుట్టేటప్పుడు మనకి కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి కదా, అది మన కస్టమర్కి చెప్పగలగాలన్నమాట. నెక్స్ట్ టైం అయినా వాళ్ళు తీసుకునేటప్పుడు కొంచెం ఆలోచించి తీసుకుంటారు. ఇక్కడ కట్స్ ప్రకారం చిన్న చిన్న కట్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇలాగ రెండు లేయర్లు ఉన్న ఈ క్లాత్ని, ఎక్స్ట్రా పీస్ ఉన్న క్లాత్ని పెట్టేసి 2 పీసెస్ మాత్రం కట్ చేసుకుంటే చాలు. బ్యాక్ సైడ్ కట్ చేసామంటే ఇది షిమ్మర్ కాబట్టి కొంచెం గుచ్చుకుంటుంది. లైనింగ్ని 2 లేయర్స్ వేస్తే సరిపోతుంది. దీని ప్రకారం మార్జిన్ ప్రకారం కాస్త ఒక పావించు మార్జిన్ ఉంచేసి షేప్ బెల్ట్ని కూడా కట్ చేసేసుకోవాలి. సో ఫైనల్గా ఈ స్ట్రెచబుల్ బ్లౌజ్ క్లాత్ని లైనింగ్తో front and back, hands, shape బెల్ట్ని ఎలాగ రెడీ చేసామో చూసాం కదా, కటింగ్ చేసాము. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.